కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. డిచ్పల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అమృతాపూర్ గంగాధర్ మాట్లాడుతూ, ఆనాడు కాంగ్రెస్ పార్టీ కొట్లాడి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిందని, 79 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మండల ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియమ్మనే, తన జన్మదిన కానుకగా తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పాలించి ప్రజలకు మోసం చేసిందని, అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చిందని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అమృతాపూర్ గంగాధర్ తో పాటు సీనియర్ నాయకులు మెట్టు శాంసన్, ధర్మాగౌడ్, వాసు, ఎడ్ల ఆనంద్, నేరడి దేవరాజ్, నరేందర్ రెడ్డి, మైనార్టీ నాయకులు ఇబ్రాహీం, అమీర్ అలీ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
जवान जय किसान, जय जवान जय किसान। बोलो भारत माता के, भारत बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, सुभाष चंद्र बोस को, जवाहरलाल नेहरू को, महात्मा गांधी के, BR Ambedkar साहब को। స్వతంత్ర భారత్ కే. నేడు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరములు జరుపుకుంటున్నాం. ఈ యొక్క 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మా యొక్క డిచ్పల్లి మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యన మా యొక్క నాయకులందరూ వచ్చి మా యొక్క జెండా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క పెద్దలు కాంగ్రెస్ సీనియర్ నాయకులు శాంసన్ గారికి మరియు ధర్మగౌడ్ గారికి మరియు ఆనంద్ గారికి మరియు మా యొక్క గట్టిపాటి వాసు గారికి మరియు సొసైటీ చైర్మన్ గారులకు, మాజీ సర్పంచులకు, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన భారతదేశానికి ఆ రోజుల్లో స్వతంత్రం కోసం పోరాడిన యోధులలో మా యొక్క జవహర్లాల్ నెహ్రూ గారు మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ గారు, ఇటువంటి యోధులు ఎంతో కష్టపడి ఈ యొక్క భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన ఘనత కూడా ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీ చేసిన సేవకే బ్రిటిష్ వారిని పారదోలటం జరిగింది. ఆ రోజుల్లో ఎంతోమంది మన యొక్క స్వతంత్ర పోరాటంలో ఎన్నో లక్షల ప్రాణాలు కోల్పోయినరు. ఇవాళ మనం ఇంత స్వేచ్ఛంగా, ఇంత భారతదేశంలో మనం ఇంత మంచిగా అందరము సంపూర్ణంగా బతున్నామంటే ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి యోధులు ఉద్యమ పార్టీ కానీ, క్విట్ ఉద్యమం కానీ, ఎన్నో సత్యాగ్రహం కానీ, ఎన్నో ఉద్యమాలు చేపడితే మనము బ్రిటిష్ వారిని పారదోలడం జరిగింది. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సేవతోనే మనకు స్వతంత్రం వచ్చింది. మనము రాష్ట్రంలో తీసుకున్నా కానీ మన యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క సోనియా గాంధీ ఆశీస్సులతో మనం రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అటు స్వతంత్రం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ మనము ఇలా రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంలో కూడా ముఖ్య పాత్ర పోషించిందంటే కాంగ్రెస్ పార్టీ. మన సోనియా గాంధీ గారు, ఆ రోజుల్లో ఉన్న ప్రధానమంత్రి స్వర్గీయులు మన్మోహన్ సింగ్ గారు, మన యొక్క రాష్ట్రంలో తెలంగాణ కోసం పోరాడిన మన ఎంపీలు, శాసనసభ్యులు, వారి యొక్క ఆశీస్సులతోనే మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పరుచుకున్నాం. కాబట్టి ఏది సాధ్యం కావాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే. మనం ఇవాళ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఇచ్చిన గ్యారంటీలు అన్నింటినీ కూడా ఇవాళ అమలు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మా యొక్క ప్రియమైన నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే 5 లక్షల ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయలు సంతకం చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మేము ఇవాళ ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం కూడా ఉచితంగా ఏర్పాటు చేసిందంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వందే. ఇవాళ రాష్ట్రంలో ధనికులు సన్న బియ్యం తింటే పేదవారు తింటలేరని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు వారు ప్రతి ఒక్కళ్ళకు రేషన్ కార్డు ఉన్నోళ్ళకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం కూడా పంపిణీ చేస్తున్న ఘనత కూడా ఇలా కాంగ్రెస్ పార్టీదే. 200 యూనిట్ టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక్కోళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ మనం 15 నెలలు అయిన తర్వాత ఇవాళ ప్రతి గ్రామంలో రేషన్ కార్డులు ఇచ్చారంటే ఇవాళ ప్రతి గ్రామంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఆ ఘనత కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వందే. మన యొక్క రూరల్లో మా యొక్క శాసనసభ్యులైన భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో ఇవాళ మేము ఎన్నో సంక్షేమ పథకాలు మేము ఇవాళ ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేస్తూ శంకుస్థాపనలు చేస్తున్న ఘనత కూడా మా యొక్క శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారికి చెందుతుంది.
ఆయన ఇవాళ ప్రతిరోజు 10 గంటల నుండి సాయంత్రము 8 గంటల దాకా ప్రజలతో అందుబాటులో ఉంటూ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సీఎంఆర్ చెక్కులు కానీ ప్రతి ఒక్కలకు ఇవాళ అందుబాటులో ఉంటే సేవ చేస్తున్నాడంటే ఆ ఘనత కూడా మా యొక్క శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారికి చెందుతుంది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఓన్లీ కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది. మేము ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్నాం. ఎవరో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ప్రజలు నమ్మద్దు. మేము ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మాకు ఇంకా 3 సంవత్సరాలు నరున్నది. మేము ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వారికి ఏది ఉన్నా మా యొక్క రేకులపల్లి భూపతి రెడ్డి గారితోని మేము పనులు చేయించి మేము ఇలా డిచ్పల్లి మండలంలో జరగబోయే స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీలు కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకొని మా యొక్క ప్రియతమ నాయకుడైన శాసనసభ్యులు రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మేము కానుక ఇస్తామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.